సోదరుల మీడియా ముఖంగా ఇక్కడ నిన్న ఇచ్చిన జ్ఞానేశ్వర్ గౌడ్ గారు మాజీ ఎంపీపీ ఆయన ఇచ్చిన మీడియా స్టేట్మెంట్ని బట్టి ఈరోజు మేము బాధితులు నన్ను కలచడం జరిగింది. ఆ బాధితుల తరపున విత్ సాక్ష్యాలతో సహా ఇక్కడ మేము ఏరియాకి ప్రొడ్యూస్ చేస్తున్నాము. అందులో ఎస్సీ కులస్తులు ఒక నాలుగు కుటుంబాలు, నాలుగు కుటుంబాలు అంటే వాళ్ళు అంతా కలిపి ఒక ఇరవై కుటుంబాల దాకా ఉంటాయి. వాళ్ళ ఘోష, వాళ్ళ బాధ, వేదన భూములు ఆక్రమణకు గురైనాయి. దానికి ప్రధాన కారణం ఈ జ్ఞానేశ్వర్ గౌడ్ గారే. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఆయన ఎలక్షన్ చేసే విధానం అన్నీ చూసినాము. చాలా దుర్మార్గమైన చర్యలు ఉన్నాయి. అందులో భాగంగా స్టేట్మెంట్ ఇచ్చినారా అని నిన్న అంటున్నాడు. ఆయన వల్గర్ భాషతో మాట్లాడుతున్నాడు. ఆ వల్గర్ భాష మాట్లాడే విధానం కానీ మీడియా వాళ్ళు కానీ దాన్ని మీరు ప్రజలకు తెలియజేయాలని చెప్తున్నాను. అందులో ఆయన తరపున బాధితులు వంచితపడి శోషిత పీడిత వంచిత ప్రజలు ఎవరైతే బాధితులై ఉన్నారో వాళ్ళలో భాగంగానే ఈ మాదే కులానికి చెందిన పసల ఈశ్వరయ్య గారు పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్గా సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయ్యారు. ఆయన ఘోష ఎంతవరకు నిజమో ఈ మీడియా ముఖంగా నాకు నెల కిందటి నుంచి చెప్పినాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తంతో తెలియజేయడం జరిగింది. ఇందులో భాస్కర్ శెట్టయ్య గారికి ఈయన సమస్యకి సంబంధమే లేదు. సో ఫస్ట్ ఈశ్వరయ్య గారి సమస్యని సాక్ష్యాలతో సహా ఆయన వాళ్ళు, ఆయన కొడుకు వాళ్ళు, వాళ్ళ లేడీస్ వాళ్ళు ఇంటి దగ్గర ఏదో పదహారు రోజులు డెలివరీ కూతురుంటే రాలేని పరిస్థితి. కొడుకు వచ్చినాడు చిరంజీవి.
చెప్పు.
మాట్లాడు దగ్గర పెద్ద కోసం పాటుపడే ప్రయత్నంలో నేను ఒక నాయకునిగా నేను ముందుకు వచ్చినాను.
ముందరకు రా చిరు.
నేను జేబీఎం ఆర్గనైజేషన్లో వైస్ ప్రెసిడెంట్గా పత్తికొండ నుంచి ఉన్నాను. Plus I was participate M L A from B S P party to the constitution of Pattikonda. మాజీ ఎమ్మెల్యే మేడం శ్రీదేవి గారు మరియు ఇప్పుడున్న ప్రజెంట్ గెలిచిన శ్యాంబాబా గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఆల్రెడీ ఎలక్షన్లో we are colleagues. So మా బాధలు మేము తెలియజేస్తున్నాం. ఇది రెచ్చగొట్టడానికి కాదు, అడిగే ప్రతి సమస్యకు పరిష్కారం దొరికేంత వరకు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
కానీ
రెచ్చగొట్టడానికి కక్షలకి కారకులు ఎవరు కాకూడదు. దానిలో బాధితులని మాట్లాడిస్తున్నాము, వాళ్ళ వేదన సాక్ష్యాలతో సహా మాట్లాడిస్తున్నాం. చెప్పు ఈశ్వరయ్య పెద్దనాన్నగారు, నీ బాధ చెప్పు.
మాట్లాడు రాజేష్.
మాది మూడు ఎకరాల ఎనభై మూడు సెంట్లు ఉంది. దాన్ని వేరే మాది రిజిస్టర్ మాది రిజిస్టర్ మా రిజిస్టర్ పోయి వేరే వాళ్ళందరికి వచ్చి దొంగ రిజిస్టర్ చేపించినాడు.
ఈయన ఎప్పటి నుండి అంటే తొంభై నాలుగు నుండి తొంభై నాలుగు నుండి నా అంటే వేటాడుతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు కాదు. ఆయన చేను పక్కన నాది వంద ఎకరాలు ఉంది. అంటే అది మా వల్ల మాది వల్ల ఆస్తులే అవి కూడా. ఆయన ప్రసాదరావు అని సమితి ప్రెసిడెంట్ ఉండే, వానికి క్వార్టర్ దాపి వానితో సంతకం చేపించు.
భూమికి సంబంధించిన డీటెయిల్స్ గత నెల నుంచి గ్యాదర్ చేసిన తర్వాత వీళ్ళు తల్లి పిల్లలు నాకు చెప్పిన తర్వాత రెవెన్యూ రికార్డు మరియు డోన్ సబ్ రిజిస్టర్ రికార్డు అన్ని పరిగణలోకి తీసుకొని దీన్ని కూలంకషంగా చర్చించడం జరిగింది. దీనిలో చాలా అవకతవకలు జరిగినవి. ఇప్పుడు రెవెన్యూ రికార్డు పరంగా ఆర్ఎస్ఆర్ ప్రామాణికం, ఆర్ఎస్ఆర్ తర్వాత ఆర్ఓఆర్ ప్రామాణికం, ఆర్ఓఆర్ తర్వాత ఇప్పుడు ఆన్లైను ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది. దీని రికార్డు పరంగా చూస్తే నాలుగు వందల అరవై ఆరు survey number R O R manual R O R ప్రకారము మూడు ఎకరాల ఎనభై మూడు సెంట్ల భూమి మాదిగా పసల చందమామ గారి పేరు మీద ఉంది. అది మూడు ఎకరాల ఎనభై మూడు సెంట్లు అంతకన్నా ఎక్స్ట్రా అదనంగా విస్తీర్ణం రిజిస్ట్రేషన్ చేయడానికి సాక్షాత్తు ప్రధానమంత్రి అయినా సీఎం గారైనా చేయడానికి వీలు లేదు. కానీ నాలుగు ఎకరాల ఇరవై సెంట్ల భూమి ఎట్లా ఎక్స్టెంట్ అయింది? ఇది నేను వీళ్ళు చెప్పిన విధానం బట్టి జ్ఞానేశ్వర్ గౌడ్ గారు దాంట్లో ఉన్న లొసుకులోనే అన్ని వాళ్ళకుండే అనుబంధం బట్టి మొత్తం భూమిని కొల్లీరు చేసేసినాడు. చందమామ గారికి ఐదు మంది కుమారులు, ముగ్గురు ఆడకూతుర్లు. వీళ్ళ వీళ్ళ ఐదు మంది వంశపరంగా వీళ్ళతో ప్రమేయం లేకుండా ఏ విధంగా రిజిస్ట్రేషన్లకి ప్రేరేపిస్తాడు?
మా నాయననే మాకు రిజిస్టర్ చేసి ఇచ్చినాడు. మళ్ళా వేరే వాళ్ళకి ఎట్లా చేసి ఇచ్చేటాడు.
ఆయన చందమామ గారు సాక్షాత్ కొడుకులకు గుని ఇది అన్యక్రాంతమవుతుందని చెప్పేసి ఆయన బతుకున్నంత వరకు కూడా ఎవరికి కొడుకులకి భాగాలు పార్టీషన్ కానీ చేయడం చేయలేదు. వీళ్ళు అన్నదమ్ములు ఏకస్తులయ్యి భాగాలు చేసుకోలేదు ఈ భూమి విషయంలో. ఈ భాస్కర్ శెట్టి గారి భూమి నాలుగు వందల అరవై ఏడు బై టూలో రెండు ఎకరాల నాలుగు సెంట్ల భూమికి ఉత్తర దిశలో ఉన్న రంకుల చేను ఇది. డోన్ సబ్ రిజిస్టర్ ప్రకారం ఆర్హెచ్లో దీంట్లో బౌండరీస్ ప్రకారము నాలుగు వందల అరవై ఆరుకి దక్షిణం వైపు ఎలాంటి రస్తాని లేదు. తర్వాత ఇందులో గత జూలై నెలల నుంచి వీళ్ళు ఏప్రిల్ నెలలో జూలై నెలలో ఈ భాస్కర్ శెట్టి గారి పొలం మీదకి వచ్చి దౌర్జన్యాలు చేయడం, వీడియోలు చూడడం నేను చూసినాను. పంచాయతీ బోర్డులో పన్నులు అసె అసెస్మెంట్ కట్టేసి రిజిస్ట్రేషన్లకి తావు తీసినారు, తెరలేపినారు.
ఎవరు ఎవరు ప్రమేయం అంటావు?
ఇది గత ప్రభుత్వంలో. ఇది ఎవరి ప్రమేయం అంటే దశరథ రామరెడ్డి గారు, సాక్షాత్తు వీళ్ళు గతంలో వీళ్ళే నాయకులు, వీళ్ళ ప్రోద్బలం లేనిదే వీళ్ళకి మా ఎస్సీలకు అంత తెలివితేటలు కూడా లేవు.
ఓకే.
వీళ్ళ నిరాశ్రయులు, ఆకలితో అలమటించే వాళ్ళు గతం నుంచి ఇప్పుడు కొని. వాళ్ళు పెద్దలు ఏం చేసినారు, పెళ్ళిళ్ళకి దానికని ఎత్తి పెట్టుకుంటారు. కానీ దీని మా వల్లనే కొంతమందిని వంద మందిలో ఒక ఇద్దరిని టైఅప్ చేసేస్తారు, మిగతా వాళ్ళని అన్యాయం చేసి పడేస్తారు. నేను అన్నారు జ్ఞానేశ్వర్ గౌడ్ ఎస్సీ కార్పొరేషన్ తరఫున చిన్న పేరు మీద ఇంత ఉందని. సో నా బామర్దే దాన్ని లీగల్గా కరెక్షన్ చేయించుకుంటాను. అది ప్రూవ్ అయితే నేను కొని నేను చెప్పుకుంటాను, ఈ మీడియా ముఖంగా చెప్తున్నా. ఎందుకంటే నా సొంత ఇంటి మనిషి కాబట్టి నేను చెప్పుకుంటా, నో ప్రాబ్లం. కానీ ఎస్సీలకు ప్రొడ్యూస్ చేసిన విధానంలో మీ పెత్తనం ఏంది? దయచేసి నా ఆవేదన మిమ్మల్ని రెచ్చగొట్టడానికి గారు మీరు ఎంత అనుభవజ్ఞులు. ఏ రాజకీయ నాయకునికి ఒకటే పారి ఐదేళ్లలో అభివృద్ధి చేయాలంటే ఎవరికి సాధ్యపడదు. ఎమ్మెల్యే శ్రీదేవమ్మ సర్వే నెంబర్ ఎనిమిది వందల పద్నాలుగు ఆర్ఎస్ఆర్ ప్రకారం ఇది ఫారెస్ట్ ల్యాండ్. తర్వాత స్టేట్ గవర్నమెంట్ ద్వారా ఇవి central government state government tie up అయ్యేసి దీన్ని ప్రభుత్వ భూమిగా గ్రామ కంఠంలోకి బదలాయింపబడింది. గ్రామ కంఠంలోకి బదలాయించిన తర్వాత ఆర్హెచ్ ప్రకారము మొత్తం మూడు సబ్ డివిజన్లు అయినాయి. ఎనిమిది వందల పద్నాలుగు by one by two by three. ఒక దాంట్లో నాలుగు ఎకరాలు డెబ్బై సెంట్లు, ఒక దాంట్లో ఐదు ఎకరాలు పై చిలుకు, ఇంకో దాంట్లో ఎకరా ఆరు సెంట్లు, మొత్తం పదకొండు ఎకరాలు. అయితే ఇది ప్రభుత్వ భూమిగా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఎవరికి ఇది ట్రాన్సాక్షన్ చేయలేదు. మాకు విశ్వబ్రాహ్మణ వడ్రంగి పని వాళ్ళు మా పెద్దల కాపు నుంచి వాళ్ళతో సన్నిహితం ఉంది, తల్లి పిల్లలాగానే ఉన్నాం. ఈరయ్య, మల్లయ్య, పాపయ్య, సుబ్బరాయుడు. ఇందాక మొదట్లో మీరు మీడియా స్టార్ట్ అయిన మొదట్లో కమర్ జయలక్ష్మి గారు వచ్చినారు, సుబ్బరాయుడు గారు కూతురు. ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత దీన్ని గతంలో రవిరెడ్డి గారు అక్కడ ప్లాట్లు వేసినారు. ఆ భూమిని తీసుకోలేదు వాళ్ళు. ఇది ఎస్సీలది, అది అదే ఫారెస్ట్ ల్యాండ్, ఇది తీసుకోలేదు, మేము మాకెందుకు చెడ్డ పేరు అని చెప్పేసి తీసుకోలేదు. తర్వాత ఈ జ్ఞానేశ్వర్ గౌడ్ గారు మా ఎస్సీలను అడ్డు పెట్టుకొని చాలా వల్గర్ లాంగ్వేజ్తో సిఐ మధుసూదన్ సార్ కాడ చాలా దుర్భాషలు ఆడినారు. మా వాళ్ళకి సబ్జెక్ట్ తెలియక వాళ్ళు ఏమన్నా బరాయించుకుంటూ వచ్చినాను. తర్వాత ఇది సంబంధిత ఎంఆర్ వరకు తెలియజేస్తే రిట్ చేసినాం. దీని మీద రిట్ జరుగుతుంది. అక్కడ అన్యక్రాంతంగా అగ్రిమెంట్ల ద్వారా అమ్మకాలు కొనుగోలు జరగకూడదని నేను చెప్పినాను, స్టేట్మెంట్లు ఇచ్చినాను, కలెక్టర్లకు ఇచ్చినాము. దీంట్లో మా పెద్దలు నలుగురు పెద్దలు, పెద్ద సుంకన్న, కట్టెన్న, సుంకన్న, ముసలన్న, మా జయనాన్న తండ్రులు. పెద్ద సుంకన్న వారసులకు ఇది డీ పట్టా ప్రొడ్యూస్ చేసింది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో. వాళ్ళు ఏమంటున్నారు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మాకు రిజిస్ట్రేషన్లోనే అంటున్నారు. రిజిస్ట్రేషన్కి అనుమతే లేని భూమి, ఒక వంద ఎకరాల ఆసాములు వీళ్ళు, ఊర్లో వడ్డీ వ్యాపారస్తులు, తర్వాత వడ్డీలు ఇచ్చుకుంటే మా వాళ్ళతోనే పనులు చేయించుకున్నారు. లోట కాపు దాపి బస్తాలు బస్తాలు ఇదా మాదే సుంకన్న వారసుడు, మూడో తరమైన ఈ పిల్లోడు నా తమ్ముడు. ఇప్పుడు ఆ భూమిని వాళ్ళు రిజిస్ట్రేషన్ అక్రమదారులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇది వాళ్ళు అసైన్మెంట్ ల్యాండ్ ప్రకారం ఇది వేరే వ్యక్తులకు వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఆ రోజు మాకు మా పెద్దలకి వీళ్ళే తీయడం జరిగింది. ఎవరు? విశ్వబ్రాహ్మణ వడ్రంగు వాళ్ళు, వీరయ్య, మల్లయ్య, సుబ్బరాయుడు. వీళ్ళు సుబ్బరాయుడు పెద్ద మనిషి ఇప్పటికి బతికే ఉన్నాడు. ఇవి మా పేరు మీద ఇచ్చి మీరు కోట్ల రూపాయలు ఈరోజు ఈ జ్ఞానేశ్వర్ గౌడ్ అడ్డ చూసుకొని దాన్ని రికార్డుని తారుమారు చేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసినారు. గ్రామ పంచాయతీకి కంప్లైంట్ ఇచ్చినాం, మేమైతే అనుమతులు ఇవ్వలేదు అన్నారు. ఎంఆర్ఓకి కంప్లైంట్ ఇచ్చినాం, మేమైతే అనుమతులు ఇవ్వలేదు అన్నారు. మళ్ళీ ఈ భూమి అట్ టైంలో మీరు వచ్చి అన్యక్రాంతం చేయడానికి ఎంతవరకు సమంజసం? సో మీరు పద్ధతిగా జవాబుదారీగా ఉండాలా. వాళ్ళకి లక్షల కోట్ల వ్యాపారస్తులు వాళ్ళు ఆ భూమిని మా వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళే రక్షించే వాళ్ళే ఉండి భక్షకులుగా తయారైనారు. అది ఒకటి. తర్వాత ఇంకొక సర్వే నెంబర్ ఉంది.
ఉండండి ఉండండి.
వాళ్ళు వెంచర్ వేసినారు. ఇది సబ్జెక్ట్, ఇది వెల్దుర్తిలో కబ్జాలకు గురైనది. అయితే అమ్మకాలు జరిగిన వాళ్ళకి, కొనుగోలు చేసిన వాళ్ళకి కొనుగోలు చేసిన వాళ్ళకి అమ్మకాలు జరిగిన వాళ్ళకి కొనుగోలు చేసిన వాళ్ళకి సమస్యలు లేవు. ఇక్కడ ప్లాట్లు వేసినారు. అవి ఎవరు? ప్రతాప్ రెడ్డి వాళ్ళు. రిజిస్ట్రేషన్లు అయినాయి, వాస్తవమే, కరెక్టే. అయితే ఈ అమ్మిన వాళ్ళకి కొనుగోళ్ళకి వాళ్ళకి జాప్యం ఉంది. పెద్దలు మీ భూమి మీ పొలం సుఖం రాము, మీరు మీ పొలంలో మీరు ఉన్నారు, మేము లాస్ అవుతామని వాళ్ళు అగ్రిమెంట్లు రాసి ఇచ్చినారు వాళ్ళకి. ఎవరికి? మేకలన్నోళ్ళు, మారెన్నోళ్ళు, లొడ్డన్నోళ్ళు. అయితే ఈ జ్ఞానేశ్వర్ గౌడు అనుచరుడైన నాగసురేంద్ర మా ఎస్సీ క్యాండిడేటే, వాళ్ళ జై నాన్న పేరు కూడా లొడ్డన్ననే. అయితే వాళ్ళు బస్పాటి మేటికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళు రత్నపిల్ల మేటికి సంబంధించిన వాళ్ళు. మా జేజి గారు అక్క జిల్లాలో వీళ్ళు చిన్న జేజి కుటుంబకులు వీళ్ళు. నా ప్రమేయం ఉన్నప్పుడు వాళ్ళు నా కాటికి వస్తే అన్నీ చెక్ చేస్తే ఇది రిజిస్ట్రేషన్లో అమ్మకాలు కొనుగోలు జరిగిన వాళ్ళకి సమస్య ఉంటుంది, కానీ వీళ్ళకేం సంబంధం? జ్ఞానేశ్వర్ గౌడ్ గారు ఇది రిజిస్ట్రేషన్లు కాకముందుకు గతంలో అంటే బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఇది ఈడుగా వాళ్ళదే, పెద్దలదే. వాళ్ళ వారసులు వచ్చేసి చిగురుమానపేటలో ఆమె గౌరమ్మ అని ఒక ఆమె ఉంది. ఈ సంజన్న గౌడు, ఈ జ్ఞానేశ్వర్ గౌడు వీళ్ళ బంధువులు వాళ్ళు. ఆ భూమి వాళ్ళ పేరుదంట. ఆయన వచ్చి ఆ జ్ఞానేశ్వర్ గౌడ్ని కలసడం జరిగింది, డాక్యుమెంట్లు ఇవ్వడం జరిగింది. తర్వాత ఆయన దాన్ని వర్కౌట్ చేయించి తన అనుచరులలో ఇది మీ ట్రాన్స్ఫర్ చేయించేసి నాగసురేంద్రని అడ్డు పెట్టుకొని ఆ భూమిని దాదాపు మూడు లక్షల అరవై వేల పై చిలుకు రెవెన్యూ అధికారులకు ముడుపులు ముట్టించి నాకు సాక్ష్యం ఉంది కాబట్టి చెప్తున్నా. ఇవి మా ఎస్సీలకు వాళ్ళు పెళ్ళిళ్ళ కోసము, ఇండ్ల కోసము ఎన్నో రకాలుగా వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు వాళ్ళ ఘోష లేకుండా ఇబ్బందులు పాలు చేసినారు.
తాళ్ళు కట్టేది ఉందా?
దీనికి అంతటికీ ఇంత ఘోష కారణం జ్ఞానేశ్వర్ గౌడ్ గారే.
సరే, నేను చెప్తలే. తాళ్ళు పొద్దున కడతారు కదా.
దయచేసి సమాధానకర్తగా ఉండాలా, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడొద్దు. చిన్న విషయంలో ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నావు.
వద్దులే, ఈరోజు నేను పోతున్నాలే.
నువ్వు లీగల్గా వెళ్ళి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. మా బామాడికి లీగల్గా మేము చెప్తాం, అంతేగాని నువ్వు బెదిరింపడాలి, ఈ వల్ల యాక్సిడెంట్లో పోతాడు అది పోతాడు అని బెదిరిస్తే ఈ తల ఎవరు చేతులు కట్టుకొని ఉన్నారని నేను మీడియా సోదరుల ద్వారా చెప్తున్నాను.